Hi friends, welcome to Natu Vaidyam. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు బస్వాల యొక్క ప్రాముఖ్యతను, అదేవిధంగా వాటి యొక్క ఉపయోగాలు చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. అందులో భాగంగా ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక బస్వాని గురించి మీకు చెప్తాను. దాని పేరే రసమాణిక్య రస. చూడండి, దీని పేరు రసమాణిక్య రస, ఓకేనా? ఈ రసమాణిక్య రస ఎలాంటి వాటికి పనిచేస్తుంది అని అంటే ముఖ్యంగా అంటువ్యాధులకు, చర్మ వ్యాధులకు, అన్ని రకాల స్కిన్ డిసీజెస్, డెర్మ డెర్మాకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలకు, అదేవిధంగా సోరియాసిస్ లాంటి వాటి సమస్యలకు, ఇంకా ఎలర్జీ, దద్దులు, ఎగ్జిమా, వేడి వల్ల వచ్చినటువంటి పొక్కులు కానీ, తామర, గజ్జి, ఇలా అన్ని రకాలైనటువంటి చర్మ వ్యాధులకు ఈ రసమాణిక్య రస అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రసమాణిక్య రసాన్ని ఎలా వాడాలి, దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ రసమాణిక్య రసను జీలకర్ర చూర్ణంతో కానీ లేదా దీనిని అశ్వగంధ చూర్ణంతో కానీ వాడుకోవచ్చు. అయితే ఈ జీలకర్ర చూర్ణం అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కొద్దిగా జీలకర్ర తీసుకొని, ఒక వంద గ్రాముల జీలకర్ర తీసుకొని దానికి ఒక ఇరవై ఐదు గ్రాముల నల్ల జీలకర్రను యాడ్ చేయండి. వంద గ్రాముల జీలకర్ర తీసుకొని ఇరవై ఐదు గ్రాముల నల్ల జీలకర్ర కూడా మనకు లభిస్తుంది. ఈ రెండింటిని కలిపి దోరగా వేయించి వాటిని పొడి చేసుకొని ఆ చూర్ణంలో ఒక ఒక బాడీ, ఇది ఒక బాడీ, ఓకేనా? మీకు చూపిస్తాను, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది చూర్ణం లాగా ఉంటుంది ఒక బాటిల్. దీని వచ్చేసి టెన్ గ్రామ్స్ ఓన్లీ. సో ఇప్పుడు మీరు ఇచ్చిన దానిలో ఈ టెన్ గ్రామ్స్ సారీ ఈ టెన్ గ్రామ్స్ అంతా ఈ బస్వాన్ని కలపండి, రసమాణిక్య రసాన్ని కలపండి. టెన్ గ్రామ్స్ ఉంటుంది, టెన్ గ్రామ్స్ మాత్రమే కలపండి. వంద గ్రాములకు పది గ్రాములు కలుపుకొని దీన్ని ఎలా వాడాలి అని అంటే, ఈ మొత్తం మిక్స్ చేసిన దాన్ని ఒక బాటిల్లో పోసుకొని రాత్రి కూడా పడుకునే ముందు గోరువెచ్చటి నీళ్ళలో ఒక అర చెంచా మోతాదు నుండి స్టార్ట్ చేసుకోవాలి. అర చెంచా ఈ మోతాదులో జీలకర్ర, నల్ల జీలకర్ర చూర్ణంలో, ఇది కలిపిన చూర్ణంలో ఒక అర చెంచా తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని రాత్రి తిని పడుకునే ముందు వేసుకొని తాగి పడుకోవాలి. ఇలా ప్రతిరోజు చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మీ శరీరంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కానివ్వండి, బ్లడ్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కానివ్వండి పూర్తిగా తగ్గిపోతుంది. ముఖ్యంగా అంటువ్యాధులు, సుఖ వ్యాధులు, ganeriya, సిప్లిస్ ఇలాంటి వాటికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మా వద్దకు వచ్చే వాళ్ళలో కూడా, అంటే మా వద్దకు వచ్చే పేషెంట్లో కూడా ఈ ganeriya కానివ్వండి, అంటువ్యాధులు అంటే పరాయి స్త్రీలతో కలవడం వల్ల వచ్చినటువంటి వ్యాధులను తగ్గించడానికి కూడా మేము ఇచ్చేటటువంటి ఈ చూర్ణాల్లో ఈ రసమానిక రసను తప్పకుండా యాడ్ చేస్తాము. అది వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి ఆ డోసేజ్ అనేది కూడా మేము యాడ్ చేస్తూ ఉంటాము, ఓకేనా? వీటిని మీరు నేరుగా కూడా వాడుకోవచ్చు అని అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా వాడుకున్నా ఏం కాదు, బట్ సమస్యను బట్టి అది వాడుకోవాలి, డోసేజ్ అనేది ఆ విధంగానే తీసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ నిపుణులను కానివ్వండి, లేదా ఒకవేళ మీకు ఎవరు తెలియకపోతే మాకైనా సరే దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మాకు కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. దీనివల్ల ఎలా వాడాలి, దానికి సమస్యకి ఎలా మెడిసిన్ ఉంటుంది అనేది కూడా మేము చెప్తాము. ఇంకా గంధక రసాయనాన్ని కానీ ఇలాంటి చాలా మెడిసిన్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఈ స్కిన్ డిసీజ్ అనేది చాలా త్వరగా బయటపడడం అనేది జరుగుతుంది. ఇవి వాడే సందర్భాల్లో ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా పులుపు పదార్థాలు, నోటికి పులుపు అనిపించిన ఏ ఒక్కదాన్ని కూడా మీరు ముట్టకూడదు. చికెన్, చేపలు తినకూడదు. ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, శనగపప్పు, ఓకేనా, శనగపిండి, కాఫీలు, టీలు, డ్రింక్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు, గుట్కాలు ఇవన్నీ కూడా మానేయాల్సిందే. ఏం తినాలి అంటే కూరగాయలు అన్ని తినొచ్చు. బీరకాయ, బెండకాయ, గోరు చిక్కుడుకాయ, అలసందకాయ, చిక్కుడుకాయ, క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్ అన్ని తినొచ్చు. ఓకేనా, బాయిల్డ్ ఎగ్ కూడా తినొచ్చు. ఓకేనా. సో కాకపోతే కొన్ని సందర్భాల్లో వీటిని ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా మిగతా అన్ని ఈ పథ్యానికి సంబంధించిన అన్ని కూడా పులుపు కానివ్వండి అవన్నీ కూడా పూర్తిగా కంట్రోల్ తీసేయాలి. అంటే అవాయిడ్ చేసేయాలి వాటిని మా వాడిన వాళ్ళు తీసేసి కనుక నేను చెప్పినట్టుగా వాడుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని పొందుతారు. ఎంత తీవ్రమైనటువంటి స్కిన్ డిసీజెస్ అయినా సరే పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. ఓకేనా. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా లేక మరే ఇతర సమస్యలతో కూడా మీరు బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక నాటు వైద్యం గ్రూప్ లో యాడ్ అవ్వాలనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ లో మీ నెంబర్ని పంపించండి. నాటు వైద్యం గ్రూప్ లో మిమ్మల్ని యాడ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.